Telugu రాష్ట్రాల్లోనూ ముంచెత్తిన వర్షాలు, జలదిగ్బంధంలోనే పలు ప్రాంతాలు. వరద ముంపు ప్రాంతాల్లో అర్ధరాత్రి ఏపీ సీఎం పర్యటన. బాధితులకు ఆహార ప్యాకెట్లను అందజేసిన చంద్రబాబు. విజయవాడలో నీట మునిగిన లంక గ్రామాలు, విజయవాడ కలెక్టరేట్లో బస చేసిన చంద్రబాబు. తెలుగు రాష్ట్రాల సీఎంలకు ప్రధాని ఫోన్. వరద పరిస్థితిపై చంద్రబాబు, రేవంతులతో మాట్లాడిన మోడీ. వరద బాధితులకు ఆహారం అందించేందుకు ప్రభుత్వం చర్యలు. దుర్గగుడి ద్వారా ఆహారం తయారీకి సీఎం చంద్రబాబు ఆదేశం. తెలంగాణ వ్యాప్తంగా కుండపోత, అధికారులు సెలవులు పెట్టొద్దని సీఎం రేవంత్ ఆదేశం. ఖమ్మం జిల్లాలో వరద ఉధృతిని పరిశీలించిన మంత్రి పొంగులేటి. ఎన్ఎస్పీ కాలువకు గండిపడ్డ ప్రాంతాన్ని పరిశీలించిన పొంగులేటి. ఏపీ తెలంగాణ మధ్య రాకపోకలు బంద్. విద్యాసంస్థలకు సెలవు ప్రకటించిన ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు. మున్నేరు వరదల్లో చిక్కుకున్న తొమ్మిది మంది క్షేమం, బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలింపు. రాష్ట్రంలో భారీ వర్షాలు ప్రజలను అల్లకల్లోలం చేశాయి. బాధితులకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలన్న హరీష్ రావు. ప్రకాశం బ్యారేజ్ వద్ద కృష్ణమ్మ పరవళ్లు, అంతకంతకు పెరుగుతున్న ప్రవాహ ఉధృతి. ఎడతెరిపి లేని వర్షాలకు మూసీకి పోటెత్తిన వరద. హైదరాబాద్ సిటీలో లోతట్టు ప్రాంతాలు జలమయం. సిద్దిపేట జిల్లాలో మత్తడి దుంకుతున్న చెరువులు, వరంగల్ సిద్దిపేట మధ్య నిలిచిపోయిన రాకపోకలు. అనంతపురం జిల్లాలో వర్షాలకు దెబ్బతిన్న వేరుశెనగ, ప్రభుత్వమే ఆదుకోవాలంటున్న రైతులు. వరదల్లో సెల్ఫీల సరదా వద్దు, ప్రజలకు తెలంగాణ సీఎం సీఎస్ శాంతికుమారి విజ్ఞప్తి. నాగార్జున సాగర్ కు కొనసాగుతున్న భారీ వరద, మొత్తం ఇరవై ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా దిగువకు నీటి విడుదల.
సీతారామ ప్రాజెక్టు ప్రధాన కాలువకు భారీ గండి. వీకే రామవరం పంప్ హౌస్ దగ్గర వృధాగా పోతున్న నీరు. సికింద్రాబాద్ అడ్డగుట్టలో విరిగిపడ్డ చెట్టు, కారు, ఆటోలు ధ్వంసం.